మండుతాయి.
ఓం చంద్రాయ స్వాహ, చంద్రాయ నమః, అంగారకాయ స్వాహ, అంగారకాయ బుధాయ స్వాహ, బుధాయ నమః, బృహస్పతయే స్వాహ, బృహస్పతయ నమః.
అయ్యా సీఎం వస్తున్నారు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
మీరు చెప్పిన వ్యక్తికి ఎలక్షన్లో సీట్ ఇవ్వలేదు, తప్పే.
ఆ ఊరు మా కోట, అక్కడ ఎవరిని నిలబెట్టినా గెలుస్తానని చాలా పోజుగా మాట్లాడారు కదా. కానీ అదే ఊళ్ళో జీడీ గారు ఇండిపెండెంట్గా నిలబడి ఆంధ్రదేశంలోనే అధిక మెజార్టీతో గెలిచి మీ కోటను పేకమేడలు చేశారుగా.
నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఇందులో ఏ మంత్రి పదవి కావాలన్నా తీసుకోండి, మీకేం కావాలన్నా ఇస్తాను.
నీ పదవి ఆ రోజు గొడవపడి వెళ్ళిపోయావు, ఈరోజు రాజీపడి గెలవాలని చూస్తున్నావా? నీలా డబ్బు కోసమో పదవి కోసమో నేను రాజకీయాల్లోకి రాలేదు. నిన్ను సీఎంని చేసిన వాళ్ళందరూ నా కోటు పాకెట్లో ఉన్నారు. జాగ్రత్తగా నడుచుకో. ఓ
హలో, భయపడుతున్నావేంటి? ఓ జీడీ గారు సీఎం పోస్ట్కి ఆశపడ్డట్టు నీ పోస్టుకి నేను ఆశపడతాను అనుకుంటున్నావా? చచ్చా, నేను ఇలా నీచమైన పోస్టుకి ఆశపడినాయా?
<laughs> నాది గవర్నమెంట్ పోస్టు, ఉద్యోగం పోయినా చచ్చే వరకు పెన్షన్ వస్తుంది, దాంతో జీవితం గడిపేయచ్చు. నువ్వు జీడీ గారి బినామీ, ఇక్కడి నుంచి తరిమేశాననుకో తర్వాత ముష్టెత్తుకోవాల్సిందే, జ్ఞాపకం పెట్టుకో.
అది నీ ఆశ. నా ఆశ ఏమిటో తెలుసా? ఇప్పుడు నేను జీడీకి బినామీగా కోటీశ్వరుడిగా ఉన్నాను కదా, ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని నిజమైన కోటీశ్వరుడికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి లైఫ్లో సెటిల్ అయిపోదామని.
దొరికాడా?
ఎక్కడో మహారాజులా ఉండుంటాడు.
తొందరగా పెట్టమ్మా.
ఇదిగో బాబు, కడుపు నిండా తిను.
అమ్మంటే అమ్మే.
ఈ యాల మా వంతు కదా, అందుకే గుమగుమలాడుతుంది. ఇగో
అల్లా నీ చేను డాలర్ ఎక్కడ్రా?
మన కమలం కుదరలేదు, అదే అమ్మాజీ, దానికి ఫిట్స్ వచ్చింది, మందులకు డబ్బులు లేవంటే నా డాలర్ తాకట్టు పెట్టేశాను.
కర్ణుడి కవసకుండలాలా ఉండేది కదయా,
అది లేకుంటే ఏదోలా ఉందిరా.
దాన్ని పోయి తాకట్టు పెట్టావేంది? ఏంటి డబ్బు? డబ్బు కావాలంటే నన్ను అడుగుండకూడదు, నేను ఈయనా ఏంది?
అబ్బా, రేపు కూల్ డబ్బులు రాగానే విడిపించుకుంటాగా, ఉంచునానా?
हम आपके हैं कौन, दिलवाले दुल्हनिया ले जाएंगे सेठ जी आओ।
సేటు ఇదిగో డబ్బు, నా డాలర్ చైన్ ఇచ్చేయి.
అలావుద్దీన్, నీది డాలర్ అమ్మేశాను.
ఏయ్, ఎవరిని అడిగావు?
ఎవరిని అడగాలి? ఆల్రెడీ ఉన్న వస్తువుల్ని విడిపించుకోలేదు, పెద్ద రోషం వస్తుంది.
రే, మన పేట కష్టాన్ని తలుచుకుని ఏడుస్తున్నావా?
లేదురా, మా కుటుంబ ఆస్తిని తలుచుకుని ఏడుస్తున్నాను.
తలుచుకుని ఏడ్చేంత కుటుంబాస్తి నీకెక్కడుందిరా?
అదిగో ఆ సిగ్గుపిల్ల.
క్రీస్తు శకం పంతొమ్మిది వందల రెండేనుంది, బాగా పాతలా ఉందే.
అవునరా, అది మా అవ్వది. దాన్ని మా తాత తాకట్టు పెట్టి విడిపించుకుంటానే పోయాడు. మా నాన్న కూడా విడిపించలేకపోయాడు. కనీసం నేనైనా రాత్రి బబళ్ళు ఎంతో కష్టపడి విడిపించాలనుకున్నాను. ఈలోగా మా అవ్వ పుట్టుకుని పోయింది. దాంతో ఆ పిల్ల అనాథగా వేలాడుతోంది.
అక్కడ ఉండేది బిళ్ళ కదురా, మీ అవ్వ మానంరా గాడిద.
ఓయ్, నేను తాకట్టెట్టి వారం కాలేదు, అప్పుడు ఎవరికి అమ్మావు?
అది పూర్ణ మార్కెట్ ఆర్ట్ గ్యాలరీకి అమ్మేశాను.
ఐటమ్ నంబర్ వన్, ఇది రాయల కాలం నాటి పళ్ళెం, పంచలోహాలతో చేయబడింది.
అబ్బా, బాగా డబ్బున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారే.
జాగ్రత్తగా వినండి, కృష్ణదేవరాయల వారికి ఆకలేసినప్పుడు ఈ పళ్ళెంలోనే భోంచేసేవారట. ఈ పళ్ళానికి మేము నిర్ణయించిన ధర లక్ష రూపాయలు.
నీ ఎంకమ్మా, ఎంగిల్ ప్లేట్ని లక్ష రూపాయలు అని చెప్పి వేలం వేస్తున్నాడే.
లక్ష యాభై వేలు.
ఈడేంటి మధ్యలో?
ఐటమ్ నంబర్ టూ, ఈ చైను డాలర్.
అది నాది.
ఇది ఆషామాషి డాలర్ కాదు, ఈ డాలర్ వెనుక ఓ పెద్ద చరిత్ర ఉంది.
ఓ నీ అబ్బా, మార్వాడి గుట్లో తాకట్టు పెట్టిన డాలర్ అని చెప్పి పరువు తీసేలా ఉన్నాడే ఈ మాయగాడు.
నేను చెప్తే నమ్మరు గాని తాజ్మహల్ కట్టించారే మన షాజహాన్ చక్రవర్తి, ఆయన మొట్టమొదటిసారిగా ముంతాజ్కి ఇచ్చిన ప్రేమ కానుకే ఈ డాలర్.
రే, ఈడు ఓవర్గా వెళ్తున్నాడు.
ఇలా ఎంతో చరిత్ర కలిగిన ఈ డాలర్ యొక్క విలువ కేవలం యాభై వేలు.
అయ్యయ్యో,
ఎవరే అది వేలం పాడే చోట గోల చేస్తుంది? వేలం పాడే వాళ్ళు పాడుకోవచ్చు.
Seventy five thousand.
ప్రపంచ అద్భుతాల్లో ఒకటి మీ మెడలో ఉండేది. ఇంతకీ మీరెవరు సార్?
నాకే తెలియదురా.
మీకు తెలియకుండా ఇంత ఫ్రాడ్ జరుగుతుందా?
One lakh.
ఆహా, నీ మొలక మొలతాడుందా?
దేనికి?
అది వేలం వేసి లైఫ్ లో సెటిల్ అయిపోతాను రా.
చాలు ఊరుకోరా.
లక్ష రూపాయలు ఒకటోసారి, లక్ష రూపాయలు రెండోసారి, ఒక లక్ష ఐదు వందలు.
ఐదు వందలు,
ఆ వెరీ గుడ్. లక్ష ఐదు వందలు ఒకటోసారి, లక్ష ఐదు వందలు రెండోసారి, లక్ష ఐదు.
ఎవత్తది?
సో నైస్, వేలం ఓవర్.
జాకెట్ వేయలేదు. ఆ సిల్ఫాన్స్. ఇప్పుడు మనం ఆ పిల్లని ఫాలో చేస్తున్నాం కదా.
It's very lucky day for me. I got this dollar.
మరీ కాస్ట్లీనే.
No, it's a priceless dollar.
ఒరే, ఇరవై ఐదేళ్ల నుంచి నీ మెడలో ఉన్న ఆ డాలరు ఇప్పుడు తన మెడలోకి చేరిందంటే
నీకు తనకు ఏదైనా అనుబంధం ఉండుంటుందా?
Wow,
what happen yeah?
I feel romantic yeah.
Romantic అంటే ఏంట్రా?
రొమాంటిక్ అంటే రోడ్లో వెళ్తున్న ఆంటీని చూస్తే జివ్వు లాగుతుంది అదే.
వావ్,
ఏంట్రా ఇదే రొమాంటిక్ అంటే.
లాగేస్తుంది?
Come on, let's go.
తను మంచి మూడ్లో ఉండడం చూసి నా డాలర్ నేను తెచ్చేసుకుంటాను.
నీతో రొమాన్స్ చేయడానికి ఎవరు వస్తారు?
వచ్చాక చెప్తానులే. బాయ్.
బాయ్.
ఏమండి?
ఏయ్, వీడు వెళ్ళే స్పీడ్ చూస్తుంటే మాటలతోనే డాలర్ కొట్టుకొచ్చేసేలా ఉన్నాడు. ఎందుకు రా నవ్వుతున్నావు?
తను మాట్లాడేది వాడికి ఎక్కడ అర్థమై వస్తుందిరా?
Dollar.
Oh, you mean this dollar?
Dollar.
It's a very precious dollar. You know, I bought it for two lakhs.
అంత కరెక్ట్ గా ఎలా చెప్పావురా?
ఈ రోజుల్లో ఆడపిల్లలు తెలుగులో ఎక్కడ మాట్లాడుతున్నారా? వాడిని చూడు అర్థమైన టాక్ చేస్తున్నాడు.
Queen Victoria, Queen Elizabeth, everyone wore this kind of
dollar.
ఎవరా యంగ్ ఫెలో మా ప్రీతితో కబుర్లు చెప్తున్నాడు? నాకు టైం వచ్చింది.
Hello, let's go.
సరే గో. సారీ, కూర్చోండి.
వెళ్ళిపోతుంది.
మనం వెళ్దాం పద.
అయ్యో,
ఆగు ఆగు.
ఆటో పిలవండిరా.
ఆటో ఆగు, ఆటో ఆగు.
ఏయ్, ఈడు మనోడు ఎక్కడ్రా?
అలా ఉంది ఏంటి మ్యాటర్?
బాబు, ఆ ఎర్రగా నచ్చడిగా ఫాలో అయిపోరా.
కారు ఓనర్కి తెలిస్తే తిడతారా బాబు.
నీకు రెండు లక్షలు కావాలా వద్దా?
రెండు లక్షలా? రెండు లక్షలు వస్తే ఈ మెకానిక్ పని మానేస్తాను రా.
మరి పోనే.
Foreign car. Birla వారసుల్లో ఉన్నాడు.
అయ్యా అయ్యా అయ్యా, ధర్మం చేయండి అయ్యా, ఆకలేస్తుంది అయ్యా, ధర్మం చేయండి అయ్యా. అయ్యా అయ్యా,
బిర్లా కడ్డొస్తావేంటి?
ఏంటి బిర్లానా?
ఆహా, బిర్లా గారు కొంచెం ధర్మం చేయండి. ఒరే మీరు ఎక్కడ ఉన్నారా? నా డబ్బులు ఇవ్వండిరా, నా డబ్బులు ఇవ్వండిరా.
బెదిరించి మరి ముష్టి అడుగుతున్నావు?
భలే వారే, వాళ్ళకి ఐదు వందలు అప్పించాను, అది అడుగుతున్నా. అరే మామ, నిన్నే పిలుస్తున్నాడు.
నన్ను కాదు, నిన్నే పిలుస్తున్నాడు.
నన్నే పిలుస్తాడు రా.
ఆ రోజు నువ్వే కదరా వాడి దగ్గర ఐదు వందలు తీసుకున్నావు.
ఏంట్రా?
అలా ఐదు వందలు ఉన్నాయి కదా, ఆ ముష్టోడు పరువు తీసేలా ఉన్నాడు రా, ఇచ్చానా?
ఇవే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇట్రా.
కాకి రెక్కలిప్పుకోవడం చూశాను, కారు రెక్కలిప్పుకోవడం ఇప్పుడే చూస్తున్నాను.
మళ్ళీ అప్పుకోవాల్సిన నన్ను అడగండి అయ్యా.
ముష్టివాడికి ఐదు వందల నోట్లు అసాల్ట్గా వేస్తున్నాడు. ఒకవేళ ప్రపంచ కోటీశ్వరుడైన బ్రూనే సుల్తాన్కి పెద్ద కొడుకు అయి ఉంటాడా? వీడే వీడే ఇలాంటి అల్లుడి కోసమే మా ఓనర్ ఎదురు చూస్తున్నాడు. అయ్యగారు, మీ రొట్టె విరిగి నేతిలో పడింది.